స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. స్వాములు, నేను ఈ మాల వేసుకున్నాను. ఇది ఇరవయోసారి నేను మాల వేసుకున్నాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం అయ్యప్ప స్వామి వారి మాల వేసుకోము. అదృష్టం ఉంటేనే మాల వేసుకుంటాం. మనకు ఆ స్వామివారి కరుణాకటాక్షం ఉండాలి అని కోరుకుంటున్నాను. కరుణాకటాక్షం ఉంటేనే మనం మాల వేసుకుంటాము. ఎందుకంటే అద్భుతాలు జరుగుతాయి. అయ్యప్ప స్వామి వారి మాల వేసుకుంటే ఖచ్చితంగా అద్భుతం జరిగింది. అది నా జీవితంలో కూడా జరిగింది. నేను మొట్టమొదటిసారి మాల వేసుకున్నానికి వేసుకున్నప్పుడు నా దగ్గర కనీసం స్వామివారి బట్టలు కొనుక్కోవడానికి లేవు. మా బట్టలు కొనుక్కొని మాల కొనుక్కొని వేసుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు. లేకపోతే ఒక స్వామిని డబ్బులు అడుక్కొని, మాలలు అడుక్కొని, బట్టలు అడుక్కొని కుట్టించుకున్నా నేను. అవి నా సైజు రాకపోతే మిషన్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకొని మరి నేను మాల వేసుకున్నాను. మాల వేసుకొని మా మాల వేసుకున్నాను. మాల వేసుకున్న తర్వాత స్వామివారికి అంత స్వామివారికి కేటాయించినాను. మంచిగా పాటలు భజనలు చేసుకున్నాను. ఉదయం పూట స్వామివారి టైం ఇచ్చినాను, మధ్యాహ్నం టైం, సాయంత్రం టైం అంతా స్వామివారికి టైం ఇచ్చినాను. అలా చేయడం వల్ల నెక్స్ట్ సారి రెండోసారి మాల వేసుకునే టైం వచ్చేసరికల్లా నా జీవితంలో చాలా అద్భుతం జరిగింది. ఎలా జరిగిందంటే, నేను మా ఫస్ట్ సారి మాల వేసుకుని వెళ్ళడానికి వెళ్ళడానికి శబరిమల వెళ్ళడానికి పోవడానికి నాకు రూపాయి బిల్ల కూడా లేదు స్వామి. డబ్బులు లేకపోతే మా ఫ్రెండ్ స్వామి ఒకసారి ఐదు వేల రూపాయలు బదులు అడుక్కున్నాను. ఆ స్వామి నాకు ఐదు వేల రూపాయలు బదులు ఇచ్చాడు. ఆ స్వామి ఇచ్చిన తర్వాత ఐదు వేల రూపాయలు బస్సు కట్టి వెళ్ళినాను. కానీ పోయి ఐదు వేల రూపాయల ఛార్జీలకి వాటికే సరిపోయినాయి నాకు. కానీ తీర్థయాత్రలు అన్నీ తిరిగినాను. కానీ అక్కడ బయటికి వెళ్ళి ఏదైనా కొనుక్కుందాం అంటే, ఏదైనా చేద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, రూపాయి బిల్ల కూడా లేదు. చివరికి తిరుపతి వచ్చినాం. తిరుపతి వచ్చిన తర్వాత కింద బస్సు ఆగింది. మరి వేరే బస్సు ఎక్కి మనం పైకి వెళ్ళాలి. అదే ఫస్ట్ నా జీవితంలో, నా లైఫ్లో తిరుపతి వెళ్ళడం అదే ఫస్ట్. కానీ కింద కూర్చున్నా, పైకి వెళ్ళాలి, జేబులో రూపాయి బిల్ల కూడా లేవు. డబ్బులు లేక ఆ వెంకన్న స్వామి వారి దర్శనం చేసుకోలేకపోయినా. ఆ రోజు పరిస్థితి అలా ఉంది నాకు. నా పరిస్థితి బాగలే ఆ రోజు. కానీ పోలే, దర్శనం చేసుకోలే, కిందనే ఉండిపోయినా. మళ్ళీ హుజునార్ హుజునార్ వచ్చేసిన, ఇక్కడే ఉండిపోయినా. కానీ ఈ రోజు పరిస్థితి వచ్చేసరికల్లా అంతా మారిపోయింది స్వామి. నెక్స్ట్ సంవత్సరం రెండో సంవత్సరం మాల వేసుకుంటే కల్లా అసలు నా జీవితంలో చాలా అద్భుతాలు జరిగినాయి, మంచిగా అయినాయి. ఈ రోజు ఇరవైసారి మాల వేసుకున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు స్వాముల్ని లేదా ఒక ముగ్గురు స్వాములన్నా ఖచ్చితంగా నా సొంత డబ్బులతో శబరిమల తీసుకెళ్తున్నాను. మరియు మా పీఠం కోసం, మరి స్వామివారి కోసం నా శక్తి కొలది ఎంతో కొంత సాయం చేసుకుంటా ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాను స్వామి. ఇలాంటి అద్భుతాలు జరగాలంటే మీరు మాల వేసుకోండి, స్వామివారికి టైం కేటాయించండి. మొట్టమొదటిగా మిమ్మల్ని అడిగేది నేను ఒకటే స్వామి, మనం చేసేది నలభై ఒక్క రోజు, నలభై రెండు రోజులు మాత్రమే. ఈ నలభై రెండు రోజుల వరకు టైం కేటాయించాలి ఖచ్చితంగా. రోజువారి పనులు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి, లేకుంటే ఎప్పుడు ఉండవు. మనం టైం కేటాయిస్తేనే ఆ స్వామివారు మనకు టైం కేటాయిస్తారు. అంతేగాని నేను మాల వేసుకున్నా, నేను ఉదయం పూట ఆరు ఏడింటి దాకా పనుకుంటా, సాయంత్రం పూట నేను నా ఇష్టం వచ్చినప్పుడు పూజ కొత్త, ఆ మధ్యాహ్నం పూట నా ఇష్టం వచ్చినప్పుడు వస్తా, ఇవన్నీ చేసుకోవడానికి మీరు మాల వేసుకున్నా మీ లైఫ్లో ఎప్పుడు కూడా అద్భుతాలు జరగవు. అద్భుతం జరగాలంటే మీరు టైం ఇవ్వాలి స్వామివారికి, అప్పుడు స్వామివారు మీకు టైం ఇస్తారు. అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, అటు చేస్తా ఇటు చేస్తా, నాకు టైం లేదు, నాకు నేను మాలేసుకున్నా నాకు కలిసి రాలేదు, నాకు నా జీవితంలో ఏం మారలేదు అంటే మారవు. మారాలి అంటే ముందు మీరు టైం ఇవ్వండి, మీరు చేసుకున్న మీరు వేసుకున్న మాలకి విలువ ఇవ్వండి, టైం ఇవ్వండి. దాని తర్వాత మీకు స్వామివారి టైం ఇస్తారు. ఓ శ్రీ స్వామి శరణమయ్యప్ప. మీ అందరూ తెలియజేసింది, మాల వేసుకోండి, అద్భుతాలు చేయి చూసుకోండి. ఇన్స్టాగ్రామ్లో మీ అందరూ నాకు సపోర్ట్ చేసుకున్న ధన్యవాదాలు కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టాను, దయచేసి మీరు అందరూ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. శ్రీ ములకలపల్లి వెంకటేష్ యూట్యూబ్ ఛానల్ పెట్టాను, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.